హలో, ఈరోజు మనం మనందరికీ ఇష్టమైన paneer kofta curry చేసుకోబోతున్నామండి. హోటల్కి వెళ్తే మనం చాలా ఇష్టంగా తింటాం కదా, కానీ ఎక్స్పెన్సివ్. ఇంట్లోనే హ్యాపీగా మనం తయారు చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్ నేను ఉన్నాను కదా, చెప్తాను చూడండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకున్నాం కదా, ఇందులో ఒక కప్పు ఉడికించి తురుముకున్న బంగాళాదుంప, అలాగే ఒక కప్పు తురిమి పెట్టుకున్న పన్నీర్, రెండింటిని వేసేసుకోండి. ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తే చాలా బాగా అనిపిస్తుంది, కొత్తిమీర, కొద్దిగా ధనియాల పొడి, లైట్గా గరం మసాలా, నేను ఎవరెస్ట్ గరం మసాలా వేస్తున్నా, మీ దగ్గర ఏది ఉంటే అది యూస్ చేసుకోండి. అండ్ మనం తీసుకున్న మిశ్రమానికి సరిపడా ఉప్పు వేసేసి ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం మైదా పిండి యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులో కాస్త మైదా పిండి వేసుకుంటే విరగకుండా ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు మంచిగా వస్తాయి అన్నమాట. అస్సలు వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. బంగాళాదుంప ఇంకా మనకి పన్నీర్ నుండి వచ్చే ఆ తేమ సరిపోతుంది. సో ఇప్పుడు హ్యాండ్స్కి కొంచెం ఇట్లా వాటర్ ఉంటే మనకి పిండి అంటుకోకుండా ఉంటుందన్నమాట. సో మనకి నచ్చిన సైజులో కోఫ్తాలు చేసుకోవడమే. కొంచెం పెద్ద సైజ్ చేద్దాం. రౌండ్గా అయినా చేసుకోవచ్చు, ఇలా ఓవెల్ షేప్లో అయినా చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న కోఫ్తాని ఏం చేయాలి అంటే, ఇక్కడ ఒక ప్లేట్లో కాస్త కార్న్ఫ్లవర్ తీసుకోండి. కార్న్ఫ్లవర్ తీసుకొని కోఫ్తాలని ఇందులో ఇలా జస్ట్ రోల్ చేసేసి లైట్గా కోట్ చేసుకోవాలన్నమాట. ఆ తేమంతా కార్న్ఫ్లవర్ లాగేసుకొని పైనేమో మనకి లైట్ క్రిస్పీగా కూడా అవుతుందన్నమాట. ఇలా కొంచెం తడి చేత్తో చేస్తే షేప్ బాగా వస్తుంది. మంచి ఇలా kofta షేప్ చేసేసుకొని కార్న్ఫ్లవర్లో లైట్గా అన్నీ ఇలా చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేయాలి. సో ఇలా కోఫ్తాలన్నీ డస్ట్ చేసేసుకోవాలి. కోఫ్తాలు రెడీ అయ్యాయి కదా, ఇప్పుడు మనం ఫ్రైయింగ్కి వెళ్ళిపోదాం రండి. కొంచెం పెద్ద ప్రాసెసే, బట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఫంక్షన్స్ ఏమైనా ఉన్నా లేదా స్పెషల్ డేస్కి ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. కోఫ్తాలని ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఇంకా ఇందులో మీరు మిక్స్డ్ వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం లైట్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకొంచెం కలర్ రావాలి. ఫస్ట్ ఫ్రై చేసినప్పుడు కొంచెం మనకి గట్టిగా అనిపిస్తాయి, కాస్త చల్లగా అవగానే సాఫ్ట్ అయిపోతాయి. లోపల చాలా సాఫ్ట్గా, బయట లైట్ కార్న్ఫ్లవర్ ఉంది కాబట్టి లైట్ క్రిస్పీగా. నాకైతే చాలా ఇష్టం paneer kofta అంటే. ఇలా కోఫ్తాలో కలర్ వచ్చిన తర్వాత బయటికి తీసేసుకొని మిగతావన్నీ ఫ్రై చేసుకోవడమే. కోఫ్తాలన్నీ ఫ్రై చేసేసుకున్నాను. ఇక్కడ పొయ్యి మీద ఒక గిన్నె పెట్టాను. ఇందులో కొంచెం ఆయిల్ వేస్తున్నాను. కొంచెం అల్లం ముక్కలు, కొన్ని వెల్లుల్లి ముక్కలు, ఒక 2 లేదా 3 పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే ఒక 4 పెద్ద ఉల్లిపాయలు, ఒక 4 పెద్ద టమాటాలు, ఒక టీ స్పూన్ పంప్కిన్ సీడ్స్, ఒక టీ స్పూన్ జీడిపప్పు. అయితే ఇక్కడ పంప్కిన్ సీడ్స్ అయినా వేసుకోండి, లేదా పుచ్చకాయ గింజలైనా వేసుకోండి, సన్ఫ్లవర్ సీడ్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఆ సీడ్స్ వేసుకోవాలంతే. ఇప్పుడు వీటిని చక్కగా మంచిగా మగ్గనివ్వాలి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మంచిగా మగ్గనిద్దాం.
ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక్కసారి కలుపుకొని మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ పొయ్యి మీద గిన్నె పెట్టుకొని అదే వేడి గిన్నెలో కాస్త నూనె, సాజీరా, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసుకొని మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసేసి ఇలా ఉడకనివ్వాలి.
ఇందులో మనం మిక్సీ పట్టుకున్నాం కదా, మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ పోసి ఇందులో వేసుకోండి. ఫస్ట్ పల్చగా ఉంటుంది, బాయిల్ అయిన తర్వాత ఆటోమేటిక్గా థిక్ అవుతుంది. జీడిపప్పు అండ్ పంప్కిన్ సీడ్స్ అవన్నీ వేసాం కదా, కొంచెం బాయిల్ అయిన తర్వాత థిక్ అవుతుంది. ఇలా కొంచెం ఉడుకుతున్నప్పుడే ఈ గ్రేవీకి సరిపడా ఉప్పు, అలాగే ఒక సగం స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ నేను గరం మసాలా ఎవరెస్ట్ వాడుతున్నాను, మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు అన్నీ వేసి బాగా మిక్స్ చేసి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా చిక్కగా దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో మనం కొంచెం ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఫ్రెష్ క్రీమ్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ నాతో ఫాలో అవ్వండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న గ్రేవీని ఫస్ట్ ఏదైతే ఫైనల్ బౌల్ ఉందో అందులో ఫస్ట్ కింద కొంచెం వేసుకోండి. మనకి హోటల్లో సర్వ్ చేస్తారు కదా, సో అలా చేస్తున్నాం అన్నమాట మనం. వేసుకున్న తర్వాత ఇప్పుడు కోఫ్తాస్ని ప్లేస్ చేసుకోండి. మళ్ళీ పైనుండి కొంచెం ఇలా గ్రేవీ వేసుకోండి. ఫైనల్గా ఫ్రెష్ క్రీమ్తో simple garnish. Kofta curry ready అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. కొంచెం టైం పడుతుంది బట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు స్పెషల్ డేకి ఇంట్లో పిల్లలకి చేసి పెట్టండి. బయట హోటల్లో ఇద్దరు తినే దాంట్లో మనం ఫ్యామిలీ మొత్తం తినేయచ్చండి. బడ్జెట్లో మనం చేసుకోవచ్చు. చూసారు కదా paneer kofta. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.